చేపలు ఆరోగ్యానికి మంచిది. కొంతమంది చేపతో పాటు దాని కళ్ళు తింటారు. చేప కళ్ళు తినడం వల్ల గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. చర్మం, జుట్టు ఆరోగ్యానికి మంచిది. జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. చేప కళ్ళు తినడం వ్యక్తిగత ఇష్టానికి సంబంధించిన విషయం. కొంతమంది వాటిని రుచికరంగా భావిస్తారు, మరికొందరు వాటిని ఇష్టపడరు. చేప కళ్ళు తినడం వల్ల ప్రయోజనాలు మరియు అప్రయోజనాలు ఉన్నాయి. చేప కళ్ళు కళ్ళ ఆరోగ్యానికి మంచిది. చేప కళ్ళలో Omega 3 కొవ్వు ఆమ్లాలు, Vitamin A ఉంటాయి. ఇవి కళ్ళ ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనవి. చేప కళ్ళలో ఉండే పోషకాలు గుండె పనితీరును మెరుగుపరుస్తాయి. Omega 3 కొవ్వు ఆమ్లాలు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. గుండెపోటు, పక్షవాతం వంటి సమస్యలు తగ్గుతాయి. చర్మం మరియు జుట్టు ఆరోగ్యానికి మంచిది. Omega 3 కొవ్వు ఆమ్లాలు చర్మం మరియు జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. DHA అనే Omega 3 కొవ్వు ఆమ్లం మెదడు పనితీరు మరియు జ్ఞాపక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మధుమేహం నియంత్రణ. Omega 3 ఫ్యాటీ యాసిడ్స్ మరియు విటమిన్ డి మధుమేహం నియంత్రణలో సహాయపడతాయి. అటిజం సమస్యలు తగ్గుతాయి. Omega 3 ఫ్యాటీ యాసిడ్స్ అటిజం వంటి మానసిక సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. క్యాన్సర్ ప్రమాదం తగ్గుతుంది. చేపకళ్ళలో ఉండే పోషకాలు క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. చేపకళ్ళు కొన్ని హానికరమైన పారాసైట్లను కలిగి ఉండవచ్చు. అందుకని వాటిని నిర్దిష్ట ఆహార భద్రత జాగ్రత్తలతో తినడం ముఖ్యం. మీకు ఏవైనా అనారోగ్య పరిస్థితులు ఉంటే చేపకళ్ళు తినే ముందు మీ వైద్యుడిని సంప్రదించండి.